ఇక్కడ కనిపిస్తుంది హీరో Glamour bike. ఈ బైక్ యొక్క కస్టమర్ మనకి రెగ్యులర్ కస్టమరే. దీనికి మనం last three years back full engine అయితే ఓపెన్ చేసాం, ఇంజిన్ సీజ్ అయిపోవడం వల్ల. మళ్ళీ ఇప్పుడు కస్టమర్ ఇంజిన్ లేకుండా తిరిగేయడం వల్ల ఇంజిన్ క్రాంక్ సౌండ్ అయితే క్రాంక్ బేరింగ్ సౌండ్ అయితే ఫుల్గా రావడం వల్ల మళ్ళీ దీనికి ఫుల్ ఇంజిన్ అయితే ఓపెన్ చేసాం. ఈ బైక్కి మనం connecting rod and clutch bell ఒకటి, బోరు హెడ్ అయితే వర్క్షాప్కి అయితే తీయించుకెళ్ళాం. మనం గ్లామర్ బైక్స్కి ఇంజిన్ సైడ్ కానీ ఓపెన్ చేసామంటే దీనికి మనం కొత్త బోర్ని అయితే యూజ్ చేయం. ఎందుకంటే కొత్త బోర్ అయితే రింగిల్ సౌండ్ అయితే వచ్చేస్తాయి చాలా వెహికల్స్లో. ఈ రింగిల్ సౌండ్ వచ్చేయడం వలన మనమైతే గ్లామర్ వెహికల్స్కి రీబోర్నే యూజ్ చేస్తాం. అండ్ అలానే దీని యొక్క ఇంజిన్ సామాన్లు మొత్తం నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకొని ఇంజిన్లో డ్యామేజ్ అయిన పార్ట్స్ని రీప్లేస్ చేసి ఫుల్ ఇంజిన్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఫిట్ చేసాం. మన ఛానల్ ఫైవ్ కే సబ్స్క్రైబర్ దగ్గరలో ఉంది, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ అలానే ఈ వెహికల్కి ఫుల్ ఇంజిన్ ఫిట్ చేసిన తర్వాత దీని యొక్క ఇంజిన్ సౌండ్ అయితే వినండి.